ఏ పులిని కాదురా చీట్లే, బేపులి.
పులి అనే పాత పేరు అలవాటైపోయింది, క్షమించండి బాస్.
బయట గొడవేంటి? ఏం జరిగింది?
ఎవరో డాక్టర్ సతీష్ అంట, మీ స్నేహితులని చెప్తున్నాడు.
డాక్టర్ సతీష లోనికి పంపించండి.
అలాగే బాస్.
ఎవరు బాబు ఈ డాక్టరు?
బాబా, నాకు ప్రాణభిక్ష పెట్టిన నా ఆప్తమిత్రుడు.
ఏమిటి ప్రాణభిక్ష?
అవును బాబా, సుమారు రెండు సంవత్సరాల క్రితం నేను ఒక బ్యాంకు దోపిడీ చేసి వస్తుంటే పోలీసులకు నాకు జరిగిన ఎదురు కాల్పుల్లో ఓ తూట నా బాడీలోంచి దూసుకెళ్ళింది. అప్పుడు ఓపికనంతా కూడగట్టుకొని పడుతూ లేస్తూ ఓ ఇంట్లో చొరబడ్డాను. అదే డాక్టర్ సతీష్ ఇల్లు. డాక్టర్ సతీష్ నేను దొంగనన్న సంగతి కూడా మరిచి మానవతా దృక్పథంతో పోలీసులకు తప్పుడు సాక్ష్యం చెప్పి నా ప్రాణాలు రక్షించాడు. ఆ రోజు సతీష్ ఆ మహోపకారం చేయకపోతే ఈ రోజు ఈ బెబ్బులే మీ ముందుండేవాడు కాదు బాబా.
Good morning Bobbili.
కమాన్ సతీష్, నీకింత ముందు చెప్పాను కదా, నన్నింతటి వాణ్ణి చేసి పెద్ద చేసింది మహేంద్ర.
నమస్తే.
మా బెబ్బిలి నీ గురించి అంతా చెప్పాడు. నీవు బెబ్బిలికి చేసిన సాయానికి మా ముఠా యావత్తు నీకు రుణపడి ఉంటుంది.
డాక్టర్గా నా పని నేను చేశాను. బొబ్బిలి లాంటి మహావ్యక్తి స్నేహితుగా లభించడం, మీలాంటి గొప్ప వాళ్ళ ఆదరణ పొందడం నా పూర్వజన్మ అదృష్టం.
మీ ఇద్దరి స్నేహం కలకాలం ఇలాగే నిలిచుండాలి.
మీ మీ
బెబ్బిలి, సతీష్ మన అతిథి మర్యాదలకు ఎలాంటి లోటు రాకుండా చూసుకోండి.
మీ గౌరవ మర్యాద పొందడానికి రాలా, సాయం కోరి వచ్చాను.
సహాయమా? ఏమిటో నిస్సందేహంగా చెప్పు సతీష్.
బొబ్బిలి, అవమానంతో నా మనసు నిప్పు కణంలా రగిలిపోతుంది. కసితో నా నరాలు పట్టు తప్పి ప్రతీకారం కోసం నాట్యమాడుతున్నాయి.
నీ మనసుని కష్టపెట్టిన ఆ దుర్మార్గుడు ఎవరు బాబు?
చెప్తాను బాబా, మీకు కాక ఇంకెవరు చెప్తాను. నా మనసులోని బాధలు మీకు కాక ఇంకెవరితో చెప్తాను. బొబ్బిలితో చెప్పుకుందామని కష్టాలు కోర్చి కారాడిలో ఎంతో దూరం వచ్చాను. మనసారా ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమె నన్ను వద్దంటోంది.
కారణం?
అందమైన గులాబీ లాంటి ఆ అమ్మాయికి ముళ్ళు లాంటి ఓ బావున్నాడు. వాడు అడుగడుగునా అడ్డొస్తున్నాడు. నా ప్రయత్న అడుగడుగునా అడ్డొస్తున్నాడు. వాడు నా ఆమెను వద్దంటున్నాడు.
వాడి ఊరు పేరు?
వాడి ఊరు వాడి ఊరు రామాపురం. వాడి పేరు రాజా.
రాజా.
వాడి నీకు తెలుసా?
ఈ బెబ్బులి వేటకు బయలుదేరింది వాణ్ణి కాల్చి చంపడానికి. వాణ్ణి నా తుపాకులతో తూటాలతో కాల్చి చంపి వాడి శరీరాన్ని కాకులకు గద్దలకు పంచి వాడి తలను మాత్రం నా బాబాకు కానుకగా తెస్తా.
అపజయం ఎరుగని నా ముఠాతో తలపడ్డాడు. కోరి కోరి చావును కొని తెచ్చుకున్నాడు.
వాడి చావుని కల్లారా చూడాలి. వాడి శరీరాన్ని కాల్చి బూడిద చేసి కాఫీలో కలుపుకొని తాగాలి.
నీ ఆశయం నీ ఆశయం త్వరలోనే నెరవేరుతుంది. నీ ప్రయాణానికి ఏర్పాట్లు చేశాను, వెళ్ళి విశ్రాంతి తీసుకో.
సతీష్, ఈ ఈ కొండ కోణంలో నా స్థావరాన్ని కనుగొనడానికి చాలా కష్టపడ్డావు అనుకుంటా.
ప్రతీకారంతో నిన్ను నీకు శరీరానికి ఈ ప్రయాణం పెద్ద లెక్క అనిపించదు. అందులోనూ నేనొస్తున్నది నీ దగ్గరకని తెలిసేలోపు లేని సత్వ బలం నాలో ఆహ్వానించాయి.
సతీష్, నువ్వు ఈ బెబ్బులి ఆప్తమిత్రుడివి. నీ పగే నా పగ, నీ ప్రతీకారమే నా ప్రగం. వాడి అంతటి ఎత్తులో ఉన్నా బలి తీసుకుంటాను. నువ్వు కోరుకున్నట్టు నవయుగ కోమలాంగి సుందరిని నీ చెంతకు చేరుస్తాను. ఓకే
ఓకే.
సతీష్, ఈనాడు నీ పగ నా ప్రతీకారం రెండు తీర్చుకోబోతున్న శుభ సందర్భంలో రంగేలి నాట్యాన్ని తిలకించు. ఏ బేబీ, కమాన్.
ఏ బేబీ, ఈ సతీష్ నా ప్రాణమిత్రుడు. నీ ఆటపాటలతో సరాగాల కౌగిలింతలతో ఏ ఆనందింపజేయ్. ఓకే.
తళుకు తళుకు చిన్నది, తాజా సోకులున్నది,
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
కోళ్ళ కళ్ళల్లో కోరికున్నది,
పూల పక్కల్లో వాలమన్నాది.
సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా,
మై మరపించి ముద్దుల్లోనే ముంచి వెయ్యాలా.
తద్దిమితం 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 దితం దితం. తళుకు తళుకు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
వల వేసి వయ్యారాలే పట్టాల, నిలదీసి నీకుల్లోనే నెగ్గాల.
చలివేసి సందిట్లోనే చేరాలా, తలబోసి తాపాలన్నీ తీరాలా.
ఒకటై యద యద ముడివేశా, కలిసి పదే పదే పెనవేశా.
బిడియం హఠాత్తుగా వదిలేశా, ఒడిలో భలే సుఖం చవి చూసా.
ఓహో అప్సరస లిప్సులసలందుకుని వేళ, తళుకు తళుకు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు. సరదాలే సాయం కోరే వేళల్లో, సరసాలే తీరం దాటే లీలల్లో.
కరగాలే వాడి వేడి తాకిట్లో, కరగాలే సిగ్గు వెన్న కౌగిట్లు.
చిటికే వేసిందిలే చిరు ఆశ, ఇటుగా రారమ్మని పిలిచేశా.
చిటుకు చూపుల్లోనే గురి చూశా, కిటుకు లాగి లాగి అది మేషా.
ఆహా కిస్సులకి ఎస్సులని కస్సుమని కోయి.
తడుకు తడుకు చిన్నది తాజా సోకులున్నది,
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
కోల కళ్ళల్లో కోరికున్నది.
పూల పక్కల్లో వాలమన్నాది,
సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా,
మై మరపించి ముద్దుల్లోనే ముంచి వెయ్యాలా.
తద్దిమితో తద్దిమితో ధితో.
తద్దిమితో దిత్తం దిత్తం.